రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు మనకి ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇచ్చాడు మనకి? కనీసం మనం ఆలోచిద్దాం. స్తోత్రం చెప్పండి అందరూ, రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పండి. రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇచ్చాడు మనకి అంటే, గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాలు చూడగోరి చూడలేకపోయామో ఆ సంగతులు ఈ సంవత్సరంలో దేవుడు చూపించడానికి మన సమయం పొడిగించాడు. ఒకటి, గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాల్లో మనం దేవుడిచ్చిన అవకాశాలు దుర్వినియోగం చేసుకున్నామో కనీసం ఈ సంవత్సరంలో సద్వినియోగం చేసుకుంటామని మరో సంవత్సరం మన బ్రతుకులో పొడిగించాడు ఆయన. చాలా మంచి అవకాశాలు ఇచ్చాను నీకు గతంలో, నువ్వు వాటిని లాస్ చేసుకున్నావు, ఇదిగో ఇంకొక సంవత్సరం పొడిగిస్తున్నాను, చూసుకో. కొన్ని కార్యాలు చూడటానికి అవకాశం ఇచ్చాడు, కొన్ని కార్యాలు నెరవేర్చడానికి అవకాశం ఇచ్చాడు. మూడవదిగా మనలో ఉన్న సరిచేయబడవలసిన వంకర టింకర్లను దిద్దుకోవటానికి మరో సంవత్సరాన్ని పొడిగించాడు. కనీసం గడిచిన సంవత్సరాలు తీసే ఈ సంవత్సరంలో ఉన్న మారు మనసు పొందు, కనీసం ఈ సంవత్సరంలో నీ జీవితాన్ని దిద్దుకో, నీ బ్రతుకు నాకు అప్పగించు, మారు మనసుకు తగిన ఫలం ఫలించు, లేకపోతే నశిస్తావు. అందుకు నీకు ఈ టైం ఇచ్చింది. నాలుగవది, దేవుడు మనకి ఏ ఏ వాగ్దానాలు ఇచ్చాడో, ఏవే ప్రామిసులు చేశాడో వాటి యొక్క నెరవేర్పు కూడా మనం చూడటానికి, మన వారి విషయంలో కూడా చూడటానికి దేవుడు ఇంకా మనల్ని బ్రతకనిచ్చాడు. కాబట్టి మీరు ఇది ఆలోచించుకోండి, కొంచెం పరిశీలించుకుని కొంచెం పక్కన వాళ్ళని కనిపెట్టండి, పలకరించండి. నువ్వు ఎటుకుడి బయటికి వెళ్ళి చేయట్లే, కనీసం నీ పక్కన ఎవరో ఆ తల్లి కూర్చుంది పాప, ఆమెకు సువార్త తెలుసో లేదో తెలియదు. యేసు ప్రభు శిష్యులకి ఏం చెప్పాడో తెలుసా? మీరే వారికి భోజనము పెట్టుడి అన్నాడు. భోజనం పెట్టేది యేసు ప్రభు, కానీ ఏమన్నాడో తెలుసా? మీరే వారికి భోజనం పెట్టండి అనే పదం యేసు ప్రభు వాడాడు. వాళ్ళు ఎట్లా పెడతారండి? ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను మీకు ఇస్తాను, మీరు పెట్టండి వాళ్ళకి. నిజంగా ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొస్తే వాటిని విరిచి అంతమందికి పంపిణీ చేశాడు ఆ శిష్యుల ద్వారా. మిగిలిన గంపలు కూడా ఎత్తిచ్చాడు, పన్నెండు గంపలు అయినాయి. నీకు ఇవ్వాల్సిన సందేశం నీకు ఇస్తున్నాడు దేవుడు, నీకు ఇవ్వాల్సిన అవగాహన నీకు ఇస్తున్నాడు. నీ బాధ్యత ఏంటంటే నువ్వు పొందిన అవగాహన ఇతరులతో పంచుకుని వాళ్ళను కూడా అవగాహనలోకి నడిపించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి నేను ఒక వాటర్ బాటిల్స్ చూపించాను. నేను మీ దగ్గర ఎవరి దగ్గర వాటర్ బాటిల్ ఉన్నాయా? ఉన్నాయా? ఉంటే ఇవ్వండి. ఖాళీ బాటిల్ ఏమన్నా ఉంటే ఒక నాలుగు బాటిల్ ఇవ్వండి. ఖాళీ బాటిల్ తీసుకోయా. ఖాళీ బాటిల్ ఉంటే నాలుగు బాటిల్ ఇవ్వమ్మా.
అలాగే నీళ్ళు ఉన్న బాటిల్ కూడా ఇవ్వండి. చాలు, ఖాళీ బాటిల్ చాలు. ఇప్పుడు నీళ్ళు ఉన్న బాటిల్ తీసుకో, అక్కడ పేర్చున్నాను వరుసగా, అక్కడ అక్కడ పెట్టు వాటిని ఇవ్వండి, పర్వాలేదు. ఎటుగుడి కూటమైనా కానీ ఏడ వేసిపోతున్నారుగా. అదేదో ముందే ఆ కార్యక్రమం పెట్టుకుందాం, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం. ఖాళీ బాటిల్ కొన్ని తీసుకోండి, నీళ్లు ఉన్న బాటిల్ కొన్ని. సరిపోతాయి నాన్న, సరిపోతాయి. తీసుకున్నాయా? ఇప్పుడు నా దగ్గర నీళ్లు ఉన్నాయండి, నా దగ్గర నీళ్లు ఉన్నాయి, నా ముందు బాటిల్ ఉన్నాయి, అవి ఖాళీ ఖాళీ బాటిల్. ఓకే, నేను ఇక్కడ నుంచి వాటిని నింపడానికి ట్రై చేస్తా. ఈ నీళ్లు వాటి మీదకి చల్లి వాటిని నింపడానికి ట్రై చేస్తా. చూద్దాం ఎంతసేపట్లో నిండుతాయో, ఎన్ని నిండుతాయో. ఓకేనా? ట్రై చేస్తా, చూద్దాం చూద్దాం. నేను చల్లుతాను. క్యామ్ అక్కడ కూడా చూపించవచ్చాను ఛాన్స్ ఉంటే. రైట్, అది కూడా చూపిస్తా ఉండండి. రైట్, ఒక దానిలో మూత పెట్టినట్టున్నారు నాన్న. అది కూడా కరెక్టే, ఉన్నాయి ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది చర్చికి వచ్చి అట్లనే కూర్చుంటారు, అది లాజికే. మూత పెట్టుకొని కూర్చుంటారు, ఇక వాళ్ళు జస్ట్ వచ్చిపోవటమే తప్ప వాళ్ళు ఏది పోనీరు, పొరపాటును కూడా ఒక చుక్క కూడా పోనీరు. అది కరెక్టే. ట్రై చేస్తున్నాను, ఇక్కడ నుంచి విసురుతున్నాను, నీళ్లు ఏమాత్రం నిండుతాయో చూద్దాం. ఓకే, కుదురుతుందండి. తెల్లవారేసప్పటికి ఏమన్నా కనీసం నాలుగు బొట్లన్నా పడతాయి, అందులో ఒక పది పది చుక్కలన్నా నిండుతుందా? ట్రై చేద్దాం. అయ్యా ఈ ప్రయోగాల కోసం కాదురా అయ్యా, వాక్యం వినడానికి వచ్చామంటారా? ఇక్కడ నుంచి నేను వేదిక మీద ప్రసంగం చల్లటం అనేది అలా ఉంటుంది. నేను గంట గంటన్నర మాట్లాడితే ఏ ఒక గంట సేపు చల్లితే ఏ పది పదిహేను చుక్కలో అందులో పడ్డట్టు, గంట గంటన్నర మాట్లాడితే లేదా రెండు గంటలు మాట్లాడితే ఏ కొంచెమో మీకు ఎక్కుద్ది. నేను చెప్పిందంతా తీసుకోరు, నాకు తెలుసు ఆ సంగతి. జస్ట్ విన్నట్టుగా అబ్బో మొత్తం అసలు మొత్తం మొత్తం మైండ్లో తీసుకున్నట్టుగా అట్లా ఫేసులు పెడతారు, కానీ మొత్తం తీసుకోరని తెలుసు నాకు. కానీ ఆ తీసుకున్న ఆ కొంచెమే మీలో ఎంత పని చేస్తుందంటే, ఆ కొంచెం తీసుకుంటేనే చాలామంది జీవితాలు మార్పు చెందుతున్నాయి, చాలామంది దేవుని కనెక్ట్ అవుతున్నారు. ఏది ఆ కొన్ని చుక్కల్లాంటి విషయాలకే.
కానీ నేను ఇలాగ నింపడానికి ట్రై చేస్తే చాలా టైం పట్టేటట్టుంది. అది సంవత్సరాలు పోసినా నిండేటట్లేదు, నెలలు కాదు, వారాలు కాదు, రోజులు కాదు. ఇట్లాంటి బాటిల్ తీసుకుని సంవత్సరాలు పోసినా నీళ్లు ప్రవహించడం తప్ప అది నిండే ఛాన్స్ లేదుగా కదా. ఇటు పక్క నుంచి ఒక ఐదుగురు ఆడపిల్లలు రండమ్మా. అమ్మా నిద్ర లేచి రండమ్మా. మీరు నిద్రపోతున్నారా అమ్మ? మెలుగుతున్న వాళ్ళు రండమ్మా స్పీడ్గా. నిద్రపోయే వాళ్ళు కూర్చోండి, అక్కడ నిద్రపోండి. పర్లేదు పర్లేదు, త్వరగా రండి ఐదుగురు. ఇప్పుడు ఆ నీళ్లతో ఉన్న పాత్రలు ఒక ఐదు తీసుకోండి, ఐదుగురు. ఇక్కడ ఉన్న ఐదుగురేరా? ఐదుగురు చాలమ్మా. ఐదుగురు చాలు నాన్న. ఐదు పాత్రలు తీసుకోండి, ఐదు బాటిల్ తీసుకోండి. అక్కడ కూర్చోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ తీసుకుని వరుస కూర్చోండి, వరుస కూర్చోండి, వరుస కూర్చోండి, వరుసగా కూర్చోండి మా, వరుసగా, ఎదురెదురు కాదు, వరుసగా కూర్చోండి. కెమెరాలు కనపడాలి కదా, ఒకరికొకరు అడ్డం కూర్చోకూడదు. అదే ఇప్పుడు చూడండి, నీళ్లుంటే నింపేసేయండి నాన్న, నింపేసేయండి. మీ పక్కన కూర్చున్న వాళ్ళతో మీరు మాట్లాడటం అలాంటిది. ఓకే, అదిగో ఆ చివరి అమ్మాయి నింపేసింది, అయిపోయింది. కనీసం ఒక మూడు నిమిషాలు కూడా పట్ల అయిపోయింది, నింపేశారు, నింపేశారండి. అదే నేను చల్లటం అయితే దాని విలువ మీకు అర్థమైందా ఇప్పుడు? మరి మీ బాధ్యత మీరు సరిగా నెరవేరిస్తే అంత తొందరగా దేవుని కార్యం జరిగింది. కానీ నేడు క్రైస్తవుల్లో చాలామంది అలా బాధ్యత నెరవేర్చట్లా. నింపబడ్డ ప్రతి ఒక్కరూ ఇతరులకు దేవుని వాక్యాన్ని నింపాలి అనే బాధ్యతను విస్మరించారు. అడపాదడపా నేను ఇక్కడుండి చల్లినటువంటి ఆ విషయాలే మనుషుల హృదయాల్లో అంత కార్యం చేస్తే, దేవుని సంగతులు తెలుసుకొని ఆత్మలో బలపడిన నీవు ఇతరులకు దేవుని సంగతులు పంచుకోవటం అనే దాన్ని నువ్వు కానీ చేయగలిగితే చాలామంది అలా నింపబడతారు కదా, చాలా జీవితాలు నీ వల్లే ప్రభావితం అవుతాయి కదా. ఎంతమందికి అర్థమైంది ప్రియులారా?
చెప్పండి, ఇప్పుడు దేవుడి పరిచర్యలో నా ఒక్కడిదే పాత్రనా, మీ వంతు పాత్ర కూడా ఉండాలా? మరి అది నిర్లక్ష్యం అవుతుందా లేదా? Thank you మా, thank you. ఈరోజు ఈ ఒక్క సంఘమే కాదు, సార్వత్రిక సంఘము అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సంఘములో ప్రతి చర్చిలో ఇలాంటి కండిషనే ఉంది, ఇలాంటి పరిస్థితే ఉంది. చాలామంది గ్యాదర్ అవుతున్నారు, కానీ ఇతరులతో వాళ్ళు పట్టించుకోవట్లా, ఇతరులను గురించి వాళ్ళు ఆలోచించట్లా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా, కొంచెం ఆలోచించండి దయచేసి.